Hi friends, welcome back to Suresh work Telugu channel. ఈ ఈరోజు వీడియో టాపిక్ వచ్చి ఏంటంటే, మామూలుగా మనం అయితే కొన్ని సందర్భాల్లో కలర్ కోడ్ వైర్ లాగనప్పుడు కానీ, కొన్ని సందర్భాల్లో మనకు కొన్ని ప్రాబ్లమ్స్ అయితే వస్తూ ఉంటాయి. వైర్లు అనేది దొరకకుండా ఉంటా ఉంటాయి. అంటే కలర్ కోడ్ వేయకుండా కానీ, వేరే వాళ్ళు వైరింగ్ చేసినప్పుడు కానీ, మనకు కొన్ని సందర్భాల్లో మనం వెళ్ళి కనెక్షన్ ఇవ్వాలన్న సందర్భాల్లో కూడా మనకు వైర్లు అనేది దొరకక కొన్నిసార్లు ఇబ్బంది పడుతూ ఉంటాం. అలా ఇబ్బంది పడకుండా మనకైతే సింపుల్గా వైర్ టెస్టింగ్ కోసం అయితే ఒక కంటిన్యూటీ టెస్టర్ అయితే తీసుకొని ఈజీగా అయితే మనం వైరింగ్ అయితే చెక్ చేసుకోవచ్చు. ఏ విధంగా చెక్ చేసుకోవాలని చెప్పి ఈ వీడియోలో అయితే ఫుల్ క్లారిటీగా చూపిస్తాను ఫ్రెండ్స్. వీడియో అయితే మొత్తం చూడండి, మొత్తం చూస్తేనే అర్థమవుతుంది. మన కొన్ని సందర్భాల్లో ఏమైందంటే మనం మనం మామూలుగా ఏ వైర్ ఉంటే ఆ వైర్ అనేది వేస్తూ ఉంటాం, కలర్ కోడ్ వాడడం తర్వాత చూద్దాం అని చెప్పి వదిలేస్తూ ఉంటాం. అలా వదిలేసిన సందర్భాల్లో చూడండి, ఈ వైరింగ్ అయితే వేరే వాళ్ళు చేశారు. పైన అయితే మొత్తం కట్టి పెట్టారు, ఎక్కడెక్కడ మొత్తం ఓవరాల్గా అయితే బ్లూ వైర్ వచ్చాయి, ఆ బ్లాక్ వైర్లు వచ్చాయి. బ్లాక్ వైర్లు ఎక్కడ నుండి, బ్లూ వైర్లు ఎక్కడ నుండి వచ్చాయి అని చెప్పి మనకైతే కొంచెం అర్థం కావట్లేదు కదా. పవర్ పెడితే ఇంకోటి వేరే వేరే షార్ట్ అయినా కూడా ఇబ్బంది అవుతుంది కదా. అలా కాకుండా ఏం చేయాలంటే ఫస్ట్ మనం కంటిన్యూటీ టెస్టర్ తీసుకొని ఒకటికి రెండు సార్లు చెక్ చేసి చెక్ చేసుకున్న తర్వాతనే ఫైనల్గా అయితే మనం కనెక్షన్లు అయితే ఇవ్వాలి ఫ్రెండ్స్. కనెక్షన్లు ఏ విధంగా ఇచ్చాము, టెస్టింగ్ ఏ విధంగా చేసాము అని చెప్పి ఈ విధంగా ఈ వీడియోలో అయితే మీ మీకైతే ఫుల్ క్లారిటీగా చూపిస్తాను. వీడియో అయితే మొత్తం చూడండి. చూడండి, ఇదైతే కంటిన్యూటీ టెస్టర్ ఫ్రెండ్స్. మామూలుగా అంటే ఏంటంటే కంటిన్యూటీ చెక్ చేస్తుంది. ఒక వైరు రెండు అయితే ఉంటాయి కదా, రెండు వైర్లు టచ్ చేస్తే సేమ్ వైర్లకు టచ్ చేస్తే లైట్ అందులో ఉన్న బల్బ్ అయితే లైట్ ఆన్ అయిపోయి మనకు లైట్ అయితే వస్తుంది ఫ్రెండ్స్. చూడండి, మార్కెట్లో అయితే యాభై రూపాయలకి అయితే దొరుకుతుంది ఫ్రెండ్స్, ఈజీగానే ఉంటుంది. టెస్టింగ్ చేసుకోవడానికి చాలా వైర్ టెస్టింగ్ అయితే చాలా ఉపయోగపడుతుంది ఫ్రెండ్స్. కంపల్సరీ అయితే మనం ఇలానే వాడాలి, ఎందుకంటే లేదంటే పవర్ పెట్టి చెక్ చేసి కొన్ని సందర్భాల్లో వేరే దానికి ఉన్నా కానీ వేరే ఏమైనా కానీ ఇబ్బంది అవుతుంది. సో ఈ విధంగా లైట్ వెలుగుతుంది. దానికి వచ్చే వైర్ ఏదైతే ఉందో చిన్నగా ఉంటుంది మామూలుగా. ఇప్పుడు ఏమైందంటే బయట సైడ్ అయితే అది వైర్ బంచి కట్టి పెట్టారు, లోపలైతే డీబీ ఉంది కదా, అక్కడ వరకు వైర్ ఉండాలంటే అది అందదు కాబట్టి ఇంకో కుల్లా వైర్ అయితే తీసుకోవాలి మనం. వన్ స్క్వేర్ వైర్ కానీ జీరో పాయింట్ ఫైవ్ వైర్ కానీ తీసుకొని మనకు దానికి ఉన్న దాన్ని మధ్యలో వైర్ కట్ చేసుకొని జాయింట్ అయితే చేసుకోవాలి. ఈ వైర్ ఉంది కదా, దానికి వచ్చే వైర్ అయితే మనకైతే మామూలుగా వన్ మీటర్ వైర్ అయితే వస్తూ ఉంటుంది. వన్ మీటర్ వైర్తో అయితే మనం చెక్ చేయలేం కాబట్టి మనం దాన్ని మధ్యలో కట్ చేసుకొని వీడియో అయితే ఒక్కనే తీస్తున్నాం ఫ్రెండ్స్, ఇంకో వాళ్ళు లేరు కాబట్టి కొంచెం వీడియో అనేది నేనే తీసుకుంటున్నాను కాబట్టి కొంచెం వీడియో అయితే అలా అవుతుంది. సో ఈ విధంగా స్లీవ్ తీసుకొని అయితే వన్ స్క్వేర్ వైర్ తెచ్చుకున్నాను. ఒక పదిహేను మీటర్ల వైర్ అయితే పెట్టుకుంటాను, ఎందుకంటే అన్ని సందర్భాల దగ్గర ఉండే కదా, మనకు కొంచెం దూరం ఉన్న వర్క్ అయ్యే విధంగా అయితే కొంచెం ఎక్కువ పెట్టుకోండి వైరు. చాలామంది తెలిసే ఉంటుంది ఈ వీడియో గురించి అయితే, తెలియని వాళ్ళ కోసం అయితే వీడియో చేస్తున్నా ఫ్రెండ్స్, తప్పు అయితే అనుకోవద్దు. ఇంకేమన్నా మనకు మల్టీమీటర్ నుండి కూడా చెక్ చేసుకోవచ్చు, కాకపోతే మల్టీమీటర్ అనేది మనకు దగ్గరలో ఉంటేనే వర్క్ అవుతుంది. అన్ని సందర్భాల్లో వేరే వేరే దగ్గర ఉంటే వైర్లు అనేది టెస్టింగ్ చేసుకోలేం కాబట్టి ఈ విధంగా కంటిన్యూ టెస్ట్ అయితే చాలా వరకు అయితే ఉపయోగపడుతుంది ఫ్రెండ్స్.
చూడండి, ఈ విధంగా చేసుకుని మనమైతే లైట్లు అయితే చెక్ చేసుకోవాలి. పైన వైర్ ఉన్నాయి కదా, పైన బంచ్లో వైర్కి అయితే ఒక మామూలుగా ఒకటి ఉంటుంది కదా, వన్ సైడ్ అయితే వన్ సైడ్ పెట్టేశాను. టేప్ చుట్టాను, ఇంకో పర్సన్ లేడు కాబట్టి మామూలుగా దానికైతే ఇట్లా చుట్టు పెట్టాను ఫ్రెండ్స్. చూడండి, ఇదైతే నేను డీబీ దగ్గరికి వచ్చేసాను. డీబీ దగ్గరలో అయితే టచ్ చేస్తున్నా. చూడండి, దానికైతే రావట్లేదు, ఇంకో దానికి రావట్లేదు. చూడండి, ఇప్పుడు వచ్చింది. చూడండి, బయట అవైతే ఏదైతే ఉందో ఈ వైర్లన్నీ తీసుకెళ్ళి బయట మామూలుగా వదిలేశాడు. ఆ వైర్లు వదిలేసిన వైర్ వదిలేసిన వైర్లు కూడా మామూలుగా పెద్దగా అయితే లేవు ఫ్రెండ్స్. గట్టిగా చూస్తే వన్ మీటర్ ఉన్నాయి. వన్ మీటర్ వైర్ ఎక్కడికి వెళ్ళాలని చెప్పి మనం కన్ఫ్యూజ్ అవుతాం. ఇంకోసారి కొన్ని సందర్భాల్లో మనం అన్ని కలర్ కోడ్ వైర్ లాగినప్పుడు ఏం చేయాలంటే ఏదైనా టేప్ తీసుకుని టేప్ వేసేసి టేప్ మీద మార్కింగ్ చేసి వదిలేయాలి ఫ్రెండ్స్. మనం కాదు ఇంకెవరైనా వైరింగ్ కానీ టెస్టింగ్ కానీ ప్రాబ్లమ్ని చెక్ చేయడానికి వస్తే వర్క్ అనేది ఈజీగా అవుతుంది ఫ్రెండ్స్. చూడండి, ఈ విధంగా అయితే కంటిన్యూ టెస్టర్తో అయితే వర్క్ అయితే ఈజీగా చెక్ చేసుకోవచ్చు. చాలా సింపుల్గా వర్క్ అయితే అయిపోతుంది. వీడియో ఎలా అనిపించిందో కామెంట్ ద్వారా తెలియజేయండి ఫ్రెండ్స్. Thank you friends.